జై వాసవి, జై జై వాసవి. నమో వాసవాంబ నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆ ఆర్యవైశ్యమాతా వందనాలు. నమో వాసవాంబ నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆ ఆర్యవైశ్యమాతా వందనాలు. భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండల వెలసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మా. భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండల వెలసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మా. చిలక పచ్చ చీరను కట్టి చతుర్భుజాలతో నిలిచేవమ్మా. నమో వాసవాంబ నమో కన్యవాంబ ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆ ఆర్యవైశ్యమాతా వందనాలు. సహస్రాక్షి నీవేనమ్మా, పలుకులమ్మ నీవేనమ్మా, ముదము నుండు నీదు రూపం తరిగిపోని కాసుల వర్షం. సహస్రాక్షి నీవేనమ్మా, పలుకులమ్మ నీవేనమ్మా, ముదము నుండు నీదు రూపం తరిగిపోని కాసుల వర్షం. దశల పట్టు రవికను తొడిగి కన్నుల పండుగ చేసితివమ్మ. నమో లోకమాత నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాత వందనాలు. ఆ ఆర్యవైశ్యమాత వందనాలు. నమో వాసవాంబ నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాత వందనాలు. ఆ ఆర్యవైశ్యమాత వందనాలు. ఓం జై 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 మాతా మా కన్యక పరమేశ్వరి మాత. ఓం జై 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 మాతా మా కన్యక పరమేశ్వరి మాత. ఓం జై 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 మాతా మా కన్యక పరమేశ్వరి మాత. జై వాసవి, జై జై వాసవి.
పెడతా. ఫోటో.